మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలో వెన్నుపోటు దినం కార్యక్రమం శిరీష్ రెడ్డి నివాసం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చిన వైఎస్ఆర్సీపీ పూతలపట్టు సమన్వయకర్త డాక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహంకి పూలమాలలు వేసి కాలినడకన భారీ ర్యాలీతో ఎంఆర్ఓ కార్యాలయం వరకు వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను నినాదాల రూపంలో సూపర్ 6 పథకాల గురించి నీకు 15,000 నీకు 15,000 ఎక్కడా అని ఎద్దేవా చేశారు. తల్లికి వందనం గోవిందా, రైతు భరోసా గోవిందా, ఉచిత బస్సు గోవిందా, పోలీస్ వారపు సెలవు గోవిందా అంటూ నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలను నెరవేర్చాలని, లేకుంటే ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని తెలిపారు. అనంతరం డాక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలను చెప్పి ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి నమ్మించి మోసం చేశారని, ఇప్పటికైనా సూపర్ పథకాలు అమలు చేయకపోతే తగిన గుణపాఠం ప్రజలు చెబుతారని, మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, టన్నుకు 15,000 రూపాయలు తగ్గకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా జెడ్పీ మాజీ చైర్మన్ కుమార్ రాజా, మాజీ ఎమ్మెల్యే లలితా థామస్, బంగారుపాళ్యం మండల convener Ramachandra Reddy, vice MPP Sirish Reddy, జిల్లా సేవాదళ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, జెడ్పీటీసీ సోమశేఖర్, మండల యువత అధ్యక్షులు గజేంద్ర, ఎస్సీసెల్ అధ్యక్షులు నాగరాజు, బంగారుపాళ్యం మండలంలో వైఎస్ఆర్సీపీ వివిధ అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో భాగమైనటువంటి సూపర్ 6 ప్రజలకు ఏవైతే చెప్పారో ఆ యొక్క హామీలన్నింటినీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత గాలికి వదిలేసి ప్రజల్ని నడి రోడ్డు మీద చేర్చి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుచుకుంటూ కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఈరోజు అంతులేని అవినీతితో ముందుకు పోతున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ఈ యొక్క వెన్నుపోటు దినంగా ఈరోజు 4వ తేదీ కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరమైన కాలంలో చేసినటువంటి అరాచకాలను ప్రశ్నిస్తూ ఈరోజు అధికారులకి ప్రజల పక్షాన ఈ యొక్క సూపర్ 6 పథకాలను అమలు చేయమని చెప్పి వినతి పత్రం ఇవ్వడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. పరిస్థితి చూస్తే ఏ బిడ్డ కూడా చదువుకునే పరిస్థితి లేదు. విద్యారంగానికి జగన్మోహన్ గారు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత, సాక్షాత్తు లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విద్యాశాఖని భ్రష్టు పట్టిస్తున్నారు. ఆయన చేసినటువంటి అభివృద్ధి ఈరోజు ఎక్కడ కూడా ముందుకు తీసుకెళ్లకుండా తల్లికి వందనం అని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్క బిడ్డకి మేము 15,000 ఇస్తాం, 15,000 ఇస్తాం, 15,000 ఇస్తామని చెప్పి కనిపించిన ప్రతి బిడ్డకి ఆ రోజు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటూ తల్లికి వందనము లేకుండా తల్లికి రోజు పంగనామాలు పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తోంది. అట్లాగే ఉచిత బస్సు అన్నారు, ఆడబిడ్డ నిధి అన్నారు, అభివృద్ధి అన్నారు. ఈరోజు చూస్తే ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇంతవరకు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏవి కూడా లేకుండా, ఒక్క ఉద్యోగం కూడా మీరు ఫిలప్ చేయకుండా ఇచ్చినటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలను కూడా ఈరోజు తీసివేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తోంది. కాబట్టి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలుపరచాలి, ఆడబిడ్డ నిధి ఇవ్వాలి, పిల్లల్ని చదువుకొని ఇవ్వాలి. ఈరోజు ఎక్కడ చూసినా మద్యం ఏరులై పారుతుంది. అటువంటి కార్యక్రమాలు కాకుండా ఏమి ఈరోజు ఏవైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల గురించి ఈరోజు మీ అందరి సమక్షంలో ప్రశ్నిస్తున్నా. ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే ఈరోజు రైతులు అప్పుల పాలైపోయారు. గిట్టుబాటు ధర గత సంవత్సరం 20 రూపాయలు పలికినటువంటి ధర ఈ సంవత్సరం 3 రూపాయల నుంచి 5 రూపాయలకి కిలోకి ఇస్తున్నారంటే రైతులకు ఏ విధంగా మరి వారి కుటుంబాల్ని పోషించుకోవాలి? కాబట్టి చిత్తూరు జిల్లాలో చిత్తూరు వాసి అయినటువంటి ముఖ్యమంత్రి గారికి మేము అందరి తరపున, రైతుల తరపున నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి గిట్టుబాటు ధర కల్పించండి. కనీసం మ్యాంగో బోర్డు ఏర్పాటు చేసి ఈరోజు అధికారులకి మీరు అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చి కిలో మరి టన్ను 20,000 రూపాయల్ని వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ రైతుల్ని బతికించండి, రైతుల్ని కాపాడండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.